Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. ముందుగా మీరు నా ఛానల్ ఫస్ట్ టైం ఇస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసేసి లేటెస్ట్ న్యూ మోడల్ ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. పాప్కార్న్ శారీస్ అంటారు. అలాగే రోలింగ్ డిజైన్ అయితే రోలింగ్ కాంబినేషన్ వస్తుందండి శారీస్ అయితే కనుక. శారీస్ అయితే కనుక చాలా లైట్ వెయిట్గా ఉంటాయి. వీటిల్లో మీకు ఏదైనా కావాలంటే డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. వీటి కాస్ట్ అయితే ఓన్లీ కూడా 1500 మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇది వచ్చేసి బ్లౌజు. శారీ మొత్తం కూడా ఈ విధంగా డైమండ్ డిజైన్ టైప్ ఉంటుందండి. చాలా చాలా లైట్ వెయిట్ అండి. మెయిన్ అయితే కనుక ఇప్పుడు సమ్మర్కి చాలా లైట్ వెయిట్, మెత్తగాను, అలాగే పాప్కార్న్ టైప్ అండి. శారీస్ అయితే కనుక రోలింగ్ డిజైన్ అంటారు కదా, ఆ రోలింగ్ కాంబినేషన్లో వస్తాయి శారీస్ అయితే కనుక. ఈ కాంబినేషన్లో 4 కలర్స్ అనేది ఉన్నాయండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్, ఇది వచ్చేసి gold colour and maroon combination. Saris అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఫస్ట్ టైం మన ఛానల్స్ ఉన్నది కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోస్ షేర్ చేయండి. ఎందుకంటే నా ఛానల్కి సపోర్ట్ అనేది ఇవ్వండి. అందరూ కూడా సపోర్ట్ అనేది ఇచ్చారంటే మంచి మంచి శారీస్ ముందుకు రోజు కూడా వస్తూనే ఉంటాను. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇవి 2 శారీస్ ఉన్నాయి. కొంచెం మోడల్ మార్పండి. పాప్కార్న్ శారీస్లో ఫుల్ సాఫ్ట్ అండి. అసలు ఇవైతే కనుక శారీ మొత్తం కూడా జరీ వీవింగ్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి విధంగా మల్టీ కాంబినేషన్ వస్తుంది. చూసారు కదా, 2 కాంబినేషన్ అంటే 2 కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. 2 శారీస్ కూడా ఉంటే యాడ్ చేసి వీడియో చేస్తున్నాను. ప్లీజ్ సపోర్ట్ my channel అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends. In the next video.